దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కలాగా తయారు చేశాడు. అయితే if you want to discover the divine purpose in your life, then you have to discover the divine spiritual gifts in your life. మీరు బైబిల్ గ్రంథంలో మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం చూసినట్లు ఇలా రాయబడింది, Each of you should use whatever gift you have to receive to serve others as faithful steward of God's grace in the various forms అని రాయబడి ఉంది. అంటే దేవుడంట ప్రతి వ్యక్తికి కొన్ని తలాంతులు, కొన్ని గిఫ్ట్స్ దేవుడు ఇచ్చాడంట, కొన్ని టాలెంట్స్ ఇచ్చాడు, కొంతమంది కొన్ని స్కిల్స్ ఇచ్చాడు. దేవుడు కొన్ని స్కిల్స్లో స్కిల్ వర్కర్గా దేవుడు మిమ్మల్ని పిలిచాడు. ఆ స్కిల్ ఏంటో మీరు తెలుసుకోవాలి. ఖచ్చితంగా నేను డాక్టర్ అయి ఉంటే పెద్ద వ్యక్తి అయి ఉండను అనుకుంటా. ఖచ్చితంగా ఒక ఇంజనీర్ అయి ఉంటే ఎక్కడో కనిపించిందనేమో, లేకపోతే ఇంకొకటి అయి ఉంటే ఎక్కడో ఉందనేమో. కానీ I really enjoy serving the Lord. This is my calling. ఇది నా పిలుపు. అమలాపురం నా పిలుపు. దేవుడు నన్ను ఇక్కడ పిలిచాడు. ఈ సంఘానికి దేవుడు పిలిచాడు. దేవుని పిలుపులో నడిచినప్పుడు ఉన్న ఆనందము వేరే ఇంకొక స్థలములో ఉండదండి. దేవుని పిలుపు చాలా విలువైంది. దేవుడు మనల్ని దేని కొరకు పిలిచాడో ఆ పిలుపులో ఆయన స్వరం వింటూ వెళ్ళాలి. కొన్నిసార్లు మనకి చూడండి, ఆ యొక్క ఆ యొక్క ఏలీ ప్రవక్త, ఏలీ యాజకుడు ఉన్నాడు, ఆ సమూయేలు ఉన్నాడు. దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఏలీకి వినిపించలేదు, సమూయేలుకి వినిపిస్తుంది. సమూయేలు వెళ్ళి అంటాడు, ఏలీ నాన్నగారు పిలిచారండి. లేదు నాన్న, నేను పిలవలేదే. మళ్ళీ వెళ్తున్నాడు, పడుకుంటున్నాడు, మళ్ళీ సమూయేలు అని పిలుస్తున్నాడు దేవుని స్వరం. మళ్ళీ వెళ్ళి ఏలీ నాన్నగారు పిలిచారా? లేదండి, నేను పిలవలేదు నాన్న, వెళ్ళి పడుకో. ఆ తర్వాత డౌట్ వచ్చింది, ఇది దేవుని స్వరమేమో. కొన్నిసార్లు ఏలీకి వినిపించకపో ఉండొచ్చు, కానీ దేవుడు ఆ చిన్న పిల్లోడైన సమూయేలుకి వినిపించిందేమో. You have to understand that. ఆ ఎయిర్లైన్ గ్యాప్లో దేవుని కార్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని స్వరము ఆ యొక్క వింటున్న ఆ సమూయేలు ఇంకను తండ్రి అయిన ఏలి అయిన ఈ యొక్క యాజకుడు లేకుంటే ఈ యొక్క ఈ యొక్క ప్రీస్ట్ దగ్గరికి వచ్చి, నాన్నగారు మీరు నన్ను పిలిచారా అంటే, లేదు నాన్న నేను పిలవలేదే. Sometimes you know God call some people differently. దేవుడు కొంతమందిని వ్యత్యాసమైన పనులు చేయడానికి పిలుస్తాడు. దేవుడు వాళ్ళు పిలిచిన పిలుపుల్లో మనము అడ్డుగా ఉండకూడదు. దేవుడు వారిని ఇచ్చిన పిలుపుల్లో వారిని ఎంకరేజ్మెంట్ చేసి వారికి ప్రోత్సహించాలి. కానీ వారిని మనము వారి యొక్క కలల్ని పాతి పెట్టాలనే మనస్తత్వం మనకి మంచిది కాదు. దేవుని బిడ్డలారా, రోజు ఏలి ఒకళ్ళు అనుకుంటే నాకు వినిపించింది నీకెందుకు వినిపిస్తుందని ప్రశ్నించుండొచ్చు. You should have made a big debate and big argument. దేవుడు నీతో మాట్లాడా? దేవుడు నీకు చెప్పేశాడని నేను పెద్ద దైవజనుణ్ణి, నాకు తెలియకుండా నీకు చెప్పేస్తాడా? నేను పెద్దోణ్ణి, నాకు చెప్పకుండా నీకు చిన్న పిల్లోడివి, నీకు అసలు ఏమి రాదు, నీకు అసలు ఏ ఎక్స్పీరియన్స్ లేదు, నీతో చెప్పడం ఏంటి దేవుడు? There should have been a big argument. ఇప్పుడు ఉదాహరణకండి, మీరు ఒక మామూలు పనోడు అనుకోండి, ఒక మామూలు పనోడు, మీ యజమానుడు ఉన్నాడు. ఆయనతో చెప్పకుండా దేవుడు మీకు చెప్తుంటే ఎలాగుంటుంది? Sometimes it is so hard. కొన్నిసార్లు చాలా కష్టంగా ఉంటుంది. బట్ ఏలీ ఆ యొక్క priest, he had such a great discerning spirit. He had the divine understanding the voice of God. అందుకని నాతో మాట్లాడకపోయిన సమూయేలు చిత్తం ప్రభు అని చెప్పమన్నాడు అండి. చిత్తం ప్రభు. You have to listen when God is calling you, when God is speaking to you, have to listen. ఎవరైతే అడ్డుపడతారో దేవుని పిలుపుకి, ఎవరైతే దేవుని పనికి అడ్డుపడతారో, that is not a healthy spirit. That is not a healthy spirit. దేవుడు మిమ్మల్ని ఒక పని కొరకు దేవుడు పిలుస్తున్నప్పుడు కొంతమంది మిమ్మల్ని అడ్డుపడుతున్న అడ్డుపడుస్తుంటుంది. అది దాని కారణము అది దేవుని ఆటంకాలు కాదు, ఆ ఆటంకాలు అపవాది చేత వస్తున్నాయని మనం గ్రహించాలి. You have to have that discerning spirit. So you have to know why and why and where and how God is calling you. దేవుడు నిన్ను ఎలాగో పిలుస్తున్నాడని విషయాన్ని మీరు గ్రహ గ్రహించాలి. మీరు అది గ్రహించకపోయినట్లయితే, దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయకపోతే రేపు దేవుడు ఏలీని అడగడు, ఇంకొకరిని అడగడు, ఇంకొకరిని అడగడు, ఏలీ పిల్లల్ని అడగడు. దేవుడు ప్రశ్నిస్తే నిన్నే ఆయన ప్రశ్నిస్తాడు, నిన్నే ప్రశ్నిస్తాడు ఆయన. You are accountable for your calling. You are accountable for what God has called you for. ఈ విషయాన్ని మనము బాగా గ్రహించాలి దేవుని బిడ్డలారు. కాబట్టి దేవుడండి సార్వత్రికమైన సంఘములో దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి తలాంతులు దేవుడిచ్చి ఉన్నాడు. ఒక్కొక్కరిని దేవుడు ఒక్కొక్కలాగా దేవుడు పిలిచాడు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు ఇచ్చాడు. చూడండి, ఆలోచించి చూడండి. చూడండి, ఇక్కడ ఫ్యాన్స్ ఏమి లేవు, కానీ ఈ యొక్క లైట్ ఉందనుకోండి. ఈ లైట్ని మనకి టైర్స్కి వీలుకి వాడలేము కదా. చైర్స్ చైర్స్గా వాడబడతాయి, మైక్ మైక్గా వాడబడుతుంది, ఈ స్పీకర్లు స్పీకర్గా వాడబడతాయి, ఈ స్ట్రెస్ దాని కొరకు వాడబడుతుంది. ఆ పుల్లీస్ ఉన్నాయి కదా, ఈ పైన ఉంటాయండి, అదిగోండి ఆ పైన ఉంది కదా ఆ pulley, I think it's two tons one ton మోయగలదు అనమాట. దాని కెపాసిటీ చాలా చిన్నది, కానీ వన్ టన్ను టూ టన్ లేకపోతే వన్ పాయింట్ ఫైవ్ టన్ అనుకుంటాను. అంత వెయిట్ ఆ యొక్క చైను ఆ పుల్లి మోయగలదన్నమాట. దానిపైన ఉంది కదా హుక్కు, దానికి కొన్ని కెపాసిటీ ఉంది, ఇన్ని టన్స్ దాని మీద వేయచ్చు అనమాట. అంటే ఓవరాల్ దీన్ని వేయడానికి దీనికి ఒక ఇంజనీరింగ్ ప్లాన్ ఉంది, దీనికి ఇంత టన్స్ ఉన్నాయి, మనం ఎంత పెట్టామంటే దీన్ని రెండంతలు వేసేంత లేకపోతే మూడంతలు వేసేంత వేసామన్నమాట. ఎందుకంటే we want the weight to be neutralized అనమాట. దేవుని బిడ్డలారా అర్థం చేసుకోండి, దేవుడి పుల్లీసు కూడా మనుషుడు తయారు చేసిన ఆ పుల్లీసు కూడా ఒక ప్రణాళిక ఉంది.